మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు జిల్లా పెదకాకాని మండల గోళగూరు గ్రామకు చెందిన నడింపల్లి రవీంద్ర కుమార్ అనే నేను గత 23 సంవత్సరాలుగా దేశ రక్షణ చేస్తున్నాను. ఈరోజు కూడా నేను సర్వీసులోనే ఉన్నాను. మా తాతగారి ద్వారా సంక్రమించిన ఇళ్ల స్థలాలలో మాకు పురాతన కాలంలో ఒక పెంకుటిల్లు ఉండేది. ఆ పెంకుటిల్లుని శిథిలావస్థ రాగా మేము దాన్ని తొలగించి మేము ఒక ఇంటిని మా అన్నదమ్ముల అందరి సహకారంతో నిర్మించుకోవడం జరిగింది. మా అన్నదమ్ములకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాకపోకలకు మేము 10 అడుగుల సొంత బజార్ని వదులుకున్నాము. ఆ సొంత బజారుకి దక్షిణం వైపున ఉన్న మా పెద్ద తాత మనవడైన నడింపల్లి దానకృష్ణారావు దానిని తన సొంత ఆస్తుల్ని పార్టేషన్ రిజిస్టర్ చేయించుకొని మా సొంత బజార్ని తను జాయింట్ బజారుగా చూపిస్తూ మా కుటుంబ సభ్యుల్ని ఎవరిని సంప్రదించకుండా ఎటువంటి సంతకాలు లేకుండా తను రిజిస్టార్ చేయించడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ కోసం నేను ఈరోజు కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇక్కడ నుంచి చెప్పడం ఏమిటంటే రిజిస్ట్రేషన్ అయిన దాన్ని మేము క్యాన్సిల్ చేయలేము, మీరు కోర్టుకు వెళ్ళాలి అని చెప్తున్నారు. మా స్థలంలో అతను వచ్చి తను ఇష్టం వచ్చినట్టు జాయింట్ బజార్ అని తనే నిర్ణయించి రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని గవర్నమెంట్ వారు సరైన మ్యాటర్గా దీన్ని తీసుకొని రద్దుపరచాలని నేను కోరుకుంటున్నాను. మీడియా ముఖానికి నేను తెలియజేయింది ఏమనగా, మా దేశ రక్షణ కోసం చేసే వాళ్ళ కోసం గవర్నమెంట్ కూడా ఏదైనా చేయాలి, మాకంటూ ఒక ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ప్రిఫరెన్స్ ఉండాలి. నేను దేశం కోసం రక్షణ చేస్తుంటే మా కుటుంబ సభ్యులను రక్షించే వాళ్ళు ఎవరు లేని అప్పుడు ఏమి ఉపయోగం లేదు. రెండవది, దానకృష్ణారావు 2010 నుంచి ఇదే కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. భూదందాలకి, దొంగ రిజిస్ట్రేషన్లకి ఆయన ఎవరి ఆస్తులనైనా కానీ డెత్ సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి అయినా పుట్టించి అనేక విధాల మెలికలు పెట్టి డాక్యుమెంట్ పుట్టించుకొని మా చిన్న తాతగారైన కొడుకులను అందరినీ ఆ ప్రాంతంలో లేకుండా చేశాడు. ఇప్పుడు మమ్మల్ని కూడా ఈ రహదారి పేరు పెట్టి జాయింట్ ఉందని చెప్పి మమ్మల్ని కూడా అక్కడ లేకుండా చేయాలని చూస్తున్నాడు. రౌడీ నడింపల్లి దానకృష్ణారావు తన భార్య అరుణ కుమారి ఒక గ్రామానికి ఆంబనేటర్ అయి ఉండి ఆవిడ ముందుగానే ప్రీ ప్లాన్గా చేసుకొని మగవాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పి పోలీస్ స్టేషన్లకి వెళ్ళి వీళ్ళని పిలిపించడం, ఇబ్బందులు పెడతాం, మా కుటుంబ సభ్యుల్ని ఎవరు చెప్పినా వినకుండా వాళ్ళకి భయం అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు రాజ్యం వేలాలని ఆ ప్రాంతంలో చూస్తున్నారు. మా తాతల సమయం నుంచి వచ్చిన ఆస్తిని ఎవరు వచ్చినా కూడా అడుగు పెట్టనివ్వము. నడింపల్లి దానకృష్ణ గారు ఇది తన సొంతగా రాచుకుంటే రిజిస్టర్ గారు ఆయనకి ఈరోజే చెప్పవలసిందిగా నేను ఇది కోరుకుంటున్నాను. నువ్వు దొంగ, ఎటువంటి సాక్ష్యాలు లేకుండా జాయింట్ బజార్ ఎలా నిర్ణయించావు, నీకు హక్కులు లేవు. ఎవరైతే పూర్వీకులు ముందు నుంచి ఉన్నారో వాళ్ళు ఉండవలసినదేను. ఇదే నేను కోరుకుంటున్నాను. దానితో పాటు ఈ బెదిరింపులు అన్నీ ఆగిపోవాలి. మీడియా ముఖంగా నేను తెలియదేంది ఏంటంటే, మా కుటుంబ సభ్యులలో ఆడపిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, మా ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు. వాళ్ళందరికీ రక్షణ కావాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు ఏదైనా చేయగలరు.
వాళ్ళ గురించి మా వాళ్ళు పెద్దగా చదువుకోలేదు, ఇటువంటి మెలికలు తెలియవు, ఎక్కడికి వెళ్ళి డాక్యుమెంట్లు పుట్టించాలి, ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి. మేము ఎవరిని ఇంతవరకు మోసం చేసి ఎటువంటి ఆస్తులు సంపాదించాలని అనుకోవట్లేదు. ఇలా చేసే వాళ్ళకి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు నడింపల్లి రవీంద్ర కుమార్, మా తండ్రి పేరు నడింపల్లి వెంకయ్య, మా తాత పేరు నడింపల్లి సోమయ్య, గోళముడి గ్రామము, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.